ఏ మస్తాన్, కస్టమర్ ఫోన్ చేశాడు, స్టాక్ పంపించలేదంటగా.
ఒంట్లో బాగలేదు సార్, ఇప్పుడే పంపిస్తా.
ఏయ్, సాకులు చెప్పొద్దు. సాకులు చెప్తే కస్టమర్ వింటారా?
అదేంటి సార్ అలా అంటారు? 5 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా, నేను ఎప్పుడన్నా సాకులు చెప్పానా?
చేసిందే తప్పు, మళ్ళీ దాన్ని సమర్థించుకోవటం. నువ్వు నా ఆఫీస్లో పనిచేయటానికి వీల్లేదు. Get out. రేయ్, జీతం ఇచ్చేవాడికి ఎదురు చెప్తే జీవితం తలకిందలవుద్దని మీ వాడికి చెప్పు.
అరే, సార్తో నేను మాట్లాడతాను, రేపటి నుంచి పనికొచ్చారా?
లేదురా, నేను ఇంకా ఆఫీస్లో పనికి రాలేను.
అరే, మనలాంటి మధ్యతరగతి వాళ్ళకి ఆత్మాభిమానానికన్నా ఆకలి చాలా విలువైందిరా. ఒక్కసారి ఆలోచించు.
బరువు అనుకుంటే బరువు, సులువు అనుకుంటే సులువు, బ్రతుకెలా ఉండాలో నువ్వే తేల్చుకో.